ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాం 20వ రోజు. మనం గత వీడియోలో గ్రహాల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో హిందూ కాలమానం గురించి తెలుసుకుందాం. ఒక గడియ అంటే 24 సెకండ్లు. అంటే ఒక నిమిషం కావాలంటే 2.5 విఘడియలు కావాలి. అంటే 24 సెకండ్లు కదా, 24 మరొక 24 48, మరొక అర్ధం అంటే 12, మొత్తం 60 సెకండ్లు ఒక నిమిషం. ఒక నిమిషం అంటే 2.5 విఘడియలు. అదేవిధంగా ఒక ఘడియ గమనించండి, ఒక విఘడియ ఒక ఘడియ. ఒక ఘడియ అంటే 24 నిమిషములు. ఒక గంట అంటే 2.5 విఘడియలు. పైన ఏ విధంగా మనం లెక్కించామో ఇక్కడ కూడా అదే విధంగా లెక్కించాలి. అదేవిధంగా 60 విఘడియలు అంటే ఒక గడియ. ఇది ఒకసారి మీరు లెక్కేసి చూడండి. గుణిస్తే గనక 24 ఇంటూ 60 వేస్తే గనక 24 నిమిషంలో వస్తాయి, సెకండ్స్లో వస్తుంది. వాటిని మనం నిమిషాల్లోకి మార్చుకుంటే గనక 24 నిమిషాలు వస్తుంది. అదేవిధంగా 60 ఘడియలు అంటే 60 ఇంటూ 24 నిమిషములు. ఇక్కడ వచ్చి నిమిషాలని గంటల్లోకి మారిస్తే 24 గంటలు. ఒక అహోరాత్రము అంటే ఒక రేయి మరియు పగలు ఒక రోజు అవుతుందన్నమాట. 60 గడియలైతే ఒక రోజు. ముహూర్త కాలము, మనం ముహూర్తం అని అంటుంటాం కదా, 2 గడియలు అంటే ఒక గడియ అంటే 24 నిమిషములు, 2 గడియలు కాబట్టి 48 నిమిషములు. 3 గంటలు అయితే ఒక జాము, 8 జాములు అయితే ఒక రోజు. మామూలు మనం అంటుంటారు కదా జాముకోసారి అని, జాంకోసారి, జానికోసారి, ఆ విధంగా అట్లా మారిపోయిందనమాట అది. అట్లా 8 జాములు కలిస్తే ఒక రోజు, 7 రోజులు కలిస్తే ఒక వారము, ఇది మనకు తెలిసిన విషయమే. 15 రోజులైతే ఒక పక్షము, ఇది తెలిసిన విషయమే. ఈ పక్షముల గురించి మనం తిథులు అనే టాపిక్లో తెలుసుకున్నాం. మొదటి రోజే మనం జ్యోతిషం నేర్చుకుందాం కార్యక్రమంలో మొదటి రోజే పక్షముల గురించి కూడా తెలుసుకున్నాం. 2 పక్షములు కలిస్తే ఒక మాసము, అంతే కదా. ఒక పౌర్ణమి అమావాస్య కలిస్తే ఒక మాసము. అలా 2 మాసములు కలిస్తే ఒక ఋతువు, 3 ఋతువులు కలిస్తే ఒక ఆయనము. ఈ ఆయనం ఏ విధంగా వస్తుందంటే తర్వాత వీడియోలో తెలుసుకుందాం. 2 ఆయనములు కలిస్తే ఒక సంవత్సరం, 12 సంవత్సరములు ఒక పుష్కరం, 10 సంవత్సరములు ఒక దశాబ్దం, ఇదందరికీ తెలిసిన విషయమే. 100 సంవత్సరములు ఒక శతాబ్దము, 1000 సంవత్సరములు ఒక సహస్రాబ్దము. మాసములు 2 విధములుగా చెప్పుకోవచ్చు, చాంద్రమానము సౌరమానము ప్రకారం. చంద్రుడి యొక్క కదలికలను అనుసరించి కాలమానాన్ని లెక్కించుటను చాంద్రమానము అని అంటారు. మనం ప్రస్తుతం చాంద్రమానాన్ని అనుసరిస్తూ ఉన్నాం.
అంటే ఇది ఏ విధంగా ఉంటుందంటే, ఉదాహరణకు మనము చైత్రమాసం అనుకోండి, చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటుంది కాబట్టి వాటికి చైత్రమాసం అని పేరు. కార్తీక మాసం అంటాము. కార్తీక మాసం అంటే పౌర్ణమి రోజు కృత్తికా నక్షత్రం ఉంటుంది.
ఈరోజు పౌర్ణమి కదా. ఆషాఢ మాసంలో పౌర్ణమి ఈ పేరు ఏ విధంగా వచ్చింది? ఈరోజు పూర్వాషాఢ లేదా ఉత్తరాషాఢ అయి ఉండాలి. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ కాబట్టి పౌర్ణమి రోజున పూర్వాషాఢ నక్షత్రం వచ్చినట్లయితే అది ఆషాఢ మాసం అవుతుంది. ఒకసారి దీన్ని మీరు పరీక్షించగలరు. క్యాలెండర్లో లేదా ఏదైనా యాప్లో చూడండి, ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం. అదేవిధంగా ప్రతి పౌర్ణమికి కూడా ఆ యొక్క నక్షత్రం పేరు ఆధారంగా ఆ యొక్క మాసానికి పేరు ఉంటుంది.
చంద్రుడి యొక్క కదలికలను అనుసరించి చెప్పే కాలమానం చాంద్రమానము. అదేవిధంగా సూర్యుని కదలికలను అనుసరించి కాలమానాన్ని లెక్కించుటను సౌరమానము అంటారు. దీన్ని ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ఉపయోగిస్తారు. మనం ఇంతవరకు సంవత్సరములు, పక్షములు, మాసములు, ఋతువులు అనుకున్నాం కదా. ఇవన్నీ మనం చిన్నప్పుడే చదువుకుని ఉంటాము. అయినప్పటికీ వాటన్నిటి గురించి కూడా మరొకసారి గుర్తు తెచ్చుకున్నట్టుగా వచ్చే వీడియోలో వాటి గురించి తెలుసుకుందాం. అదేవిధంగా అయనములు ఏ విధంగా గుర్తించాలి అనే విషయాన్ని గురించి కూడా వచ్చే వీడియోలో తెలుసుకుందాం.